మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి dasara అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక శరన్నవరాత్రులు అంటారు. ఈ దసరా నవరాత్రులు అత్యంత శక్తివంతమైన రోజులు. ఈ పది రోజులలో ఏ ఒక్క రోజైనా సరే మీరు వీలు కల్పించుకొని వేప చెట్టు దగ్గరకు వెళ్ళి వేప చెట్టు మొదట్లో ఈ ఒక్కటి పడేయండి చాలు. ఈ పది రోజుల్లో ఏ ఒక్కరోజు ఇలా చేసినా మీ దశ మారిపోతుంది. ఇలా చేస్తే రెండు నిమిషాల్లో మీ దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నాం అనుకునేవారు ఈ దేవీ నవరాత్రుల్లో ఏ ఒక్క రోజైనా సరే వేప చెట్టు మొదట్లో ఇది పడవేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు దేవుళ్ళు సంతోషిస్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వేప చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో బాధలన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ వేప చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజూ పూజ చేస్తారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుండి బయటపడగలుగుతాము. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలో ఉన్న నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది. శనిదోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టేస్తూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుండి మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది.
అలాంటి వేప చెట్టు మొదట్లో ఈ దసరా నవరాత్రుల్లో ఏం పడేస్తే ఆ దుర్గామాత సంతోషించి మన దశను మారుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా పండుగ అంటే దుర్గమ్మను పూజించటంతో పాటు బతుకమ్మను జరుపుకునే విషయం అందరికీ తెలుసు. బతుకమ్మ పండుగ అంటేనే అందరికీ టక్కున గుర్తొచ్చేది పువ్వులు. రంగురంగుల పువ్వులు తీసుకువచ్చి అందమైన ఆకారంలో పేర్చి ఈ పండుగను జరుపుకుంటారు. ఇంతకీ ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏంటి అనే విషయం చాలామందికి తెలియదు. అందుకే బతుకమ్మ కథను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దసరాలోపు ఎవరైతే ఈ బతుకమ్మ కథలను వింటారో వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. వారికి ఉన్న అన్ని రకాల కష్టాలు బాధలు పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ బతుకమ్మ కథలను ఎవరైతే వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈ దసరాలోపు తప్పక వినవలసిన బతుకమ్మ కథను ఈ వీడియోలో విందాం. పూర్వకాలంలో ధర్మాంగుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు సత్యవతి అనే భార్య ఉండేది. ఈ దంపతులకు వంద మంది సంతానం ఉండేవారు. ఓసారి యుద్ధానికి వెళ్ళి ఆ వంద మంది మరణిస్తారు. ఒకేసారి ఆ వంద మంది చనిపోయేసరికి ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. దీంతో వారి దగ్గర నగదు, నగలు, ధాన్యం, ఇతర వాటిని అన్నింటినీ మేమిద్దరమే ఏం చేసుకుంటామని వాటన్నింటినీ దానం చేసేస్తారు. ఆ తరువాత వారు అడవి బాట పడతారు. దేవుణ్ణే తలుసుకుంటూ తపస్సు చేస్తుంటారు. వీరి సాధారణ జీవితాన్ని చూసి లక్ష్మీదేవి మెచ్చుకుంటుంది. వెంటనే వారి దగ్గరకు వెళ్ళి, మీ దగ్గర ఉన్న వాటన్నింటినీ దానం చేసేశారు, మీకు ఏదైనా వరం కావాలా అని అడిగితే దానికి వారు ఇలా అంటారు, మేము సంతానం లేకుండా వచ్చాం కాబట్టి నువ్వే మా కడుపున పుడితే బాగుంటుంది అని సత్యవతి కోరుకుంటుందట. ధర్మాంగరాజు సైతం అదే కోరుకుంటాడు. దీంతో వారి కోరిక నెరవేర్చేందుకు లక్ష్మీదేవి వారికి జన్మిస్తుంది. అయితే ఆమెను చూడటానికి మునులు సాధువులు అందరూ వచ్చి ఆ సమయంలో ఆ తల్లిని చూసి బతుకమ్మ అని పేరు పెడతారు. అందుకనే బతుకమ్మ అంటే లక్ష్మి అని అంటుంటారు. లక్ష్మి ఉన్న దగ్గర అష్టైశ్వర్యాలు వస్తాయి కాబట్టి బతుకమ్మ పెరిగి పెద్దయ్యాక చిత్రాంగుడు అనే రాజు రూపంలో విష్ణువు వచ్చి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుంటాడు. అలా బతుకమ్మను పేర్చిన ఇంట సకల సౌభాగ్యాలు, సంతోషం, సిరి సంపదలతో తొలతూగుతుంది. ఏదైతే ధర్మాంగరాజు సత్యవతికి ఎలా వచ్చాయో మనకు కూడా అలా తిరిగి వస్తాయని పౌరాణిక ఆధారంగా ఈ కథ చెప్తుంది. అలానే బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ కూడా ఉంది. ఈ కథను విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం.
చిన్నప్పటి నుంచి వారికి మంచి ఆస్తిపాస్తులు ఉంటాయి. ఏ కష్టం తెలియకుండా పెరుగుతారు. వారిద్దరూ పెరిగి పెద్దయ్యాక వివాహం జరుగుతుంది. అతని చెల్లి పేరు బతుకమ్మ. చెల్లెలికి పెళ్ళైన తరువాత అత్తగారింటికి వెళ్తుంది. అక్కడ కూడా బతుకమ్మ అంతా హాయిగా జీవిస్తుంది. కానీ ఒకరోజు చెల్లెలి వదిన బతుకమ్మపై పగ పెంచుకుంటుంది. తన భర్త తనకంటే బతుకమ్మపై ఎక్కువ ప్రేమ చూపిస్తుంటాడు. చెల్లెలిపై ఇంత ప్రేమను చూపిస్తున్న అతని భార్య ఓర్చుకోలేకపోయింది. ఒకసారి అన్నా వదిన బతుకమ్మను అత్తగారింటి నుండి ఇంటికి తీసుకువస్తారు. దీంతో బతుకమ్మపై కోపం పెంచుకున్న ఆమె అన్నయ్య లేనప్పుడు బతుకమ్మకు విషం ఇచ్చి చంపి సమాధి చేస్తుంది. తన చెల్లెలు చనిపోయిన విషయం తెలుసుకున్న అన్నయ్య తెగ బాధపడుతుంటాడు. దీంతో బతుకమ్మ ఆ అన్నయ్య నిద్రపోతున్న సమయంలో కలలో ఆయనకు కనిపించి, నా జీవితం అప్పుడే పూర్తవలేదు, నేను తంగేడు చెట్టు అయి మళ్ళీ పుట్టాను, తంగేడు పువ్వు రూపంలో తిరిగి వచ్చాను అని చెప్తుంది. వెంటనే ఆయన నిద్రలో నుంచి లేచి తాను చెప్పిన స్థలానికి వెళ్ళి చూస్తే అక్కడ తంగేడు పువ్వులతో ఆ చెట్టు ఉంటుంది. దాన్ని చూసి అన్నయ్య ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి తంగేడు పువ్వులతో బతుకమ్మను చేయటం ప్రారంభించాడు. బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ కూడా ఉంది. ఈ కథను వింటే మీకు జీవితంలో దరిద్రం దరిచేరదు. సామాన్య శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పది వందల పద్నాలుగు వరకు తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళ పరిపాలించాడు. అయితే తన తండ్రి వేములవాడలోనున్న శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తుడు. విషయం తెలుసుకున్న ఆయన కుమారుడు రాజరాజ చోళ గుడిని ధ్వంసం చేసి అందులో ఉన్న శివలింగాన్ని తమిళనాడుకు తీసుకువెళ్లి తండ్రికి బహుమతిగా సమర్పించాడు. అయితే వేములవాడ నుండి శివలింగాన్ని పార్వతి నుండి వేరు చేసి తాంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలిసివేసింది. బృహదమ్మ అంటే పార్వతి నుండి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించటం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపటం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ ప్రాంత ప్రజలు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుండి వచ్చింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను రంగురంగు పువ్వులతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలాడి పువ్వులను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలు పాడుతూ బతుకమ్మను జరుపుకుంటున్నారు తెలంగాణ వాసులు. ఈ కథ చాలా కాలం నుండి ప్రాశస్త్యంలో ఉంది. బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ ఉంది. ఈ కథను విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. అక్కెమ్మ అనే యువతికి ఏడుగురు అన్నలున్నారు. అక్కెమ్మను ఎంతో గారాబంగా చూసుకునేవారు.
అది అక్కెమ్మ పెద్ద వదిన ఓర్చుకోలేకపోయేది. ఒకరోజు అన్నలు పొరుగురికి పని మీద వెళ్ళారు. అదే అదునుగా భావించిన వదిన అక్కెమ్మకు పాలల్లో విషం కలిపి ఇచ్చింది. ఆ పాలు తాగి అక్కెమ్మ చనిపోతే ఆమెను ఊరు బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది. పాతిపెట్టిన మట్టిపై ఓ చెట్టు మొలిచింది. అది చక్కగా విరబూసింది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు దారిలో ఆ చెట్టును చూశారు. పసుపు పచ్చటి పువ్వులు వారికి ముచ్చట గొలిపాయి. ముద్దుల చెల్లెలు అక్కెమ్మకు ఆ పువ్వులు ఇద్దామని తెంపబోయారు. అప్పుడు అక్కెమ్మ ఆత్మ వారితో తన మరణం గురించి చెప్తుంది. ముద్దుల చెల్లెలు మరణంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. నిన్ను కాపాడుకోలేకపోయాం తల్లి, ఏం కావాలో కోరుకో చెల్లెమ్మ అన్నారు. అప్పుడు అక్కెమ్మ తంగేడు పువ్వుల్లో నన్ను చూసుకోమని ప్రతి ఏటా తన పువ్వులతో పండుగ చేయమని చెప్పిందట. అలా బతుకమ్మ వచ్చిందని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. అలానే బతుకమ్మ గురించి ఇంకొక చిన్న కథ కూడా ఉంది. పూర్వం ఒక దంపతులకు పిల్లలు పుట్టినట్లే పుట్టి వెంటనే చనిపోతున్నారు. దీంతో బిడ్డల కోసం పార్వతీదేవిని ప్రార్థించారు. ఆమె కరుణతో వారికి ఓ ఆడబిడ్డ పుట్టింది. ఆమెను వారు బతుకు అమ్మ అని ఆశీర్వదించి ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. అలా ఎంతోమంది పిల్లలు పుట్టి చనిపోగా బతుకు అమ్మ అని ఆశీర్వదించటంతో ఆమె బతికింది కాబట్టి ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారట. మరో కథ ప్రకారం గంగాగౌరి సంవాదంలో భాగంగా శివుడి తలపై పెట్టుకున్న గంగను చూసి పార్వతీదేవి అసూయ చెంది గంగమ్మనే అందరూ పూజిస్తున్నారు అంటూ తల్లితో చెప్తుంది. అప్పుడు తల్లి పార్వతీదేవిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పలా తేలించి పూజించేలా చేస్తానని మాట ఇచ్చిందట. అదే పూల బతుకమ్మగా మారిందని కొన్ని పురాణ గాథలు చెప్తున్నాయి. మహిమల బతుకమ్మ అనే ఒక చిన్న కథ కూడా ఉంది. పూర్వం పిల్లలు లేని దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండగా వారికి ఓ ప్రాంతంలో ఓ ఆడబిడ్డ దొరికింది. అమ్మవారే తమకు ఇచ్చిందనే ఆనందంతో ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆమె పెరుగుతూ ఎన్నో మహిమలు చూపేదట. దీంతో ఆమెను ఓ దేవతగా కొలిచేవారు చుట్టుప్రక్కల ప్రజలు. ఆమె బతుకమ్మ అని ఒక పురాణగాథ ఉంది. ఇక మరో కథ ప్రకారం రుద్రమదేవి తన మనవరాళ్లకు అనారోగ్యం కలిగినప్పుడు బతుకమ్మ పండుగ చేసిందని, తమ వంశాన్ని కాపాడమని బతుకమ్మ ఆడిందని చెప్తుంటారు. అలా దాదాపు వెయ్యేళ్లుగా సజీవంగా కొనసాగుతున్న ఈ బతుకమ్మ నేడు అంగరంగ వైభవంగా పూజలందుకుంటుంది. అది ప్రజా పండుగగా మారింది. మరో పురాణ కథ ప్రకారం మహిషాసురుడు లోకాన్ని పట్టి పీడిస్తుంటే మహిషుణ్ణి చంపి తమకు మానప్రాణ కల్పించమని వేడుకుంటూ మహిళలు చేసే ఆరాధనే బతుకమ్మ అని కొందరి అభిప్రాయం. అలా మహిషాసురుణ్ణి చంపిన తరువాత అలసి సొలసి మూర్ఛపోయిన అమ్మవారికి మహిళలంతా కలిసి పాటలతో స్పృహ తెప్పించే ప్రయత్నమని మరికొందరు చెప్తారు. ఇలా బతుకమ్మ గురించి ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. ఈ కథలను మీరు విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి.
జీవితంలో దరిద్రం దరిచేరదు. బతుకమ్మను తొమ్మిది రోజులు తొమ్మిది విధాలుగా పూజిస్తారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానేబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలికిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అని తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఓ రకమైన నైవేద్యం సమర్పిస్తారు. ఈ దసరాలోపు ఎవరైతే ఈ బతుకమ్మ కథలను వింటారో వారికి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ దేవీ నవరాత్రి రోజుల్లో లేదా దసరా రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావటం లేదని, అన్నింటిలో నష్టాలు ఎదుర్కొంటున్నామని, మా చుట్టుప్రక్కల అందరూ బాగున్నారు కానీ మేము మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నామనుకుంటూ తమలో తామే మదనపడిపోతూ ఉంటారు. మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం ప్రవేశించాలంటే ఈ దసరా పది రోజుల్లో ఏ ఒక్క రోజైనా సరే వేప చెట్టు దగ్గర ఈ ఒక్క పని చేయాలి. ఈ పని చేశాక రెండు నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. రెండు నిమిషాల్లో మీకున్న అశాంతి సమస్యలు తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలంటే రెండు యాలుకలు. మీరు రెండు యాలకులు తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని, అలానే మీరు ఎవరి వల్లనైనా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి, వాటన్నిటి గురించి చెప్పుకొని మీ ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ యాలకులతో దిష్టి తీసుకొని ఆ తరువాత మీ ఇంటికి దూరంగా ఉన్న వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం మీరు ఏ సమయంలో చేసినా సరే యాలుకలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. యాలకులతో పరిహారం చేయటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లో యాలకులు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఈ యాలకులు అంటే. యాలకులు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని పరిహార శాస్త్రం చెప్తుంది. యాలకులతో ఈ దేవీ నవరాత్రుల్లో ఈ పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజగదిలో యాలకులు ఉంచటం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి కానీ పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు, అలానే ఈ దేవీ నవరాత్రుల్లో లేదా దసరా రోజు పూజగదిలో దీపం వెలిగించి అందులో రెండు యాలకులు వేయాలి.
ఇలా యాలకులు వేసి మనం దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. రెండు యాలకులతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఉన్న దోషాలన్నీ రెండు నిమిషాల్లో పోతాయి. యాలకులను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీరు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా యాలకులు చాలా మేలు చేస్తాయి. అలానే ఈ దేవీ నవరాత్రుల్లో రెండు యాలకులను మీ పూజా మందిరంలో ఉంచి రోజూ పూజ చేసుకొని చివరి రోజైన విజయదశమి రోజు ఆ రెండు యాలకులను మీ చేతితో తీసుకొని మా సమస్యలను కష్టాలను పోగొట్టాలి, నాకు ఉద్యోగం రావాలి, మా కష్టం తీరాలి, మాకు వ్యాపారం బాగా కలిసి రావాలి అని మీ సమస్య చెప్పుకొని ఆ రెండు యాలకులను పారే నీటిలో వెయ్యాలి. లేదా దూరంగా చిన్న కుంట తీసి పూడ్చేయండి. తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. సుగంధ ద్రవ్యాలలో యాలకులు ఒకటి. వీటిల్లో పోషకాలు, ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. వీటిని తరచూ తినటం వల్ల అదిరిపోయే ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఆఫీసులో కూర్చొని పనిచేసే వారికి ప్రధానంగా పొట్టలో సమస్యలు ఎక్కువగా వస్తాయి. దీనికి ప్రధాన కారణం ఎక్కువసేపు కూర్చొని పని చేయటమే. మనం తినే ఆహారం శరీరంలో కొవ్వు పెరిగే కొద్దీ సమస్యలు తీవ్రమవుతాయి. వాస్తవానికి మన ఉదరం ఏ సమస్య లేకుండా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. మగవాళ్ళు పొట్ట తగ్గించుకోవటానికి ఒక అదిరిపోయే సింపుల్ చిట్కా ఉంది. ప్రతి రాత్రి పనుకునే ముందు వేడి నీటితో రెండు యాలకులు తినటం వల్ల కడుపులో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇది మీ శరీర బరువును అదుపులో ఉంచటానికి ఎంతో సహాయపడుతుంది. చిన్న యాలకులో ఉండే పోషకాలు తెలిస్తే మీరు షాక్ అవుతారు. యాలకులలో potassium, magnesium, vitamin B one, vitamin B six, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర కొవ్వును కరిగిస్తాయి. ఇందులో ఉండే ఫైబర్, కాల్షియం బరువును నియంత్రిస్తాయి. అలానే యాలకులలో ఉండే పొటాషియం, ఫైబర్ కంటెంట్ రక్త ప్రసరణను పెంచుతుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది. యాలకులు రోజు తీసుకోవటం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. యాలకులను వేడి పాలల్లో వేసుకుని తీసుకుంటే సంతాన భాగ్యం కలుగుతుంది. అలానే కఫం, దగ్గు, ఊపిరి తీసుకోవటంలో ఇబ్బందులు వంటివి ఉన్నా సరే మనకి యాలకులు సహాయం చేస్తాయి. అదేవిధంగా ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలు ఉంటే ఆకుపచ్చ యాలకులు తీసుకోవటం మంచిది. అంతేకాదు, యాలకులు తీసుకోవటం వల్ల డయాబెటీస్ రిస్క్ కూడా తగ్గుతుంది. బీపీని కంట్రోల్ చేయటానికి కూడా యాలకులు బాగా ఉపయోగపడతాయి. బీపీని ఎక్కువ తక్కువ కాకుండా యాలకులు హెల్ప్ చేస్తాయి. అలానే క్యాన్సర్ సమస్య రాకుండా కూడా యాలకులు చూసుకుంటాయి. యాలకులలో క్యాన్సర్ తగ్గించే లక్షణాలు ఉంటాయని పరిశోధనలో తేలింది. టెన్షన్ ఎక్కువగా ఉన్నా సరే యాలకులు తీసుకుంటే మంచిది. దీంతో ఒత్తిడి బాగా తగ్గుతుంది. హార్ట్ ఫెయిల్యూర్ వంటి సమస్యలను కూడా తొలగిస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా యాలకులు బాగా మేలు చేస్తాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గిస్తాయి. చాలామంది నోటి దుర్వాసనతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు యాలకులను నిత్యం ఖాళీ కడుపుతో తీసుకుంటే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. నోటి దుర్వాసన తగ్గుతుంది. తిన్న ఆహారం జీర్ణం కాక ప్రతిరోజు ఇబ్బంది పడేవారు, ఎసిడిటీతో బాధపడేవారు యాలకులను ఖాళీ కడుపుతో తీసుకుంటే ఎసిడిటీ నుండి ఉపశమనం లభిస్తుంది. జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే యాలకుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దసరా పది రోజుల్లో ఏ రోజైనా సరే వేప చెట్టు మొదట్లో రెండు యాలకులు వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకొని ఆనందంగా జీవించండి.